Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 150వ అధ్యాయము మొదటి వచనమును చూద్దామా? యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈరోజు ఆదివారం కదండి. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నారా? దేవుని సన్నిధానమందు ఆయనను స్తుతించి, ఆయనను ఆరాధించి, ఆయన సన్నిధిలో గల మేలు చేత, ఆయన సన్నిధిలో గల సంపూర్ణ సంతోషము చేత మీరు ఆయన యందు ఆనందించగలుగుతున్నారా? స్తుతించగలుగుతున్నారా? ఉత్సాహించగలుగుతున్నారా? ఒకవేళ దేవుని యొక్క మందిరాన్ని నిర్లక్ష్యంగా మీరు చేస్తున్న వారైతే దయచేసి మీరు దేవుని ఆలయానికి వెళ్ళండి. ఎందుకంటే దేవుని ఆలయంలో ఆయన దృష్టి నిలిచి ఉంది. దేవుని ఆలయంలోనే సంపూర్ణమైన సమాధానము, సంపూర్ణమైన సంతోషం కలదు. మనం చాలాసార్లు మన సమాధానాన్ని మనం లోకంలో వెతుకుతూ ఉంటాం, వస్తువుల్లో వెతుకుతూ ఉంటాం, మన సంతోషాన్ని వస్త్రాల్లో వెతుకుతూ ఉంటాం. కానీ నిజమైన సంతోషము, నిజమైన ఆనందము, నిజమైన సమాధానము దేవుని పరిశుద్ధ ఆలయం అందే ఉందండి. కాబట్టి దావీదు అంటాడు కదా, జనులు దేవుని మందిరానికి వెళ్దామని చెప్పినప్పుడు నా హృదయం ఎంతగానో సంతోషించిందని. కాబట్టి మీకు కలిగిన టయర్డ్ని బట్టి ఒకరోజే లీవ్ ఉంది కదా అని ఏమో ఆలోచించకుండా దేవుని మందిరానికి వెళ్ళి మొదటగా మీరు ఆయనను స్తుతించి, ఆయనను ఆరాధించి, ఆయనను ఘనపరచండి. ఆయన సన్నిధానమందు మీరు స్తుతించి ఆరాధిస్తుండగా దేవుడు మీ జీవితంలో ఉన్న కలవరములను, కలతలను తీసివేసి సమాధానమును, నెమ్మదిని, సంతోషకరమైన జీవితమును మీకు అనుగ్రహించువాడై ఉన్నాడు. Amen. Praise Lord. God bless you all.